1వ తేదీ నుంచి, ఆగస్టు 1వ తేదీ నుంచి ప్రతి ఒక్క హౌస్ హోల్డ్, అది కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ తర్వాత డొమెస్టిక్ కానీ, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నటువంటి చెత్త ఏదైతే ఉందో గార్బేజ్ని సెగ్రిగేట్ చేసి తడి పొడిగా వేరు చేసి మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్కి ఇవ్వాలి ఫస్ట్ నుంచి. అంటే ఈ 4-5 రోజులు కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం through public health workers, sanitation విభాగం ప్లస్ సెక్రటేరియట్ స్టాఫు, తర్వాత మెప్మా సిబ్బంది అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నారు, ఆర్పీస్, సిఓస్, వీళ్ళందరి ద్వారా కూడా ఈ 1 వీక్ ఒక క్యాంపెయిన్ మోడ్లో ప్రాపగాండా చేయటం జరుగుతుంది. చేసిన తర్వాత ఆగస్టు 1 నుంచి సెగ్రిగేటెడ్ వేస్ట్ మాత్రమే ఈ డొమెస్టిక్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ నుంచి కలెక్ట్ చేస్తారు. అలా కాకుండా ఎవరైనా విరుద్ధంగా అంటే సెగ్రిగేషన్ మేము ఎందుకు చేసి ఇవ్వాలని, లేకపోతే వాళ్ళకి తెలియకపోతే అది వేరే విషయం, అవేర్నెస్ లేదు మాకు తెలియదు అంటే అది వేరే విషయం. కానీ తప్పనిసరిగా అది కంపల్సరీ చేస్తున్నాం. లేదు అంటే ఆ రోజు నుంచి ఆ తడి పొడి చెత్త వేరు చేయకుండా ఉంటే మేము రిజెక్ట్ చేయటానికి కూడా మన సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ మీ మీ ఇళ్ళల్లో ఉన్నటువంటి చెత్త ఏదైతే డైలీ మున్సిపల్ వర్కర్స్కి ఇస్తారో అది 2 బిన్స్ పెట్టుకోండి, గ్రీను, రెడ్, బ్లూ పెట్టుకొని తడి పొడి చెత్తలను వేరు చేసి మీరు వాళ్ళకి ఇస్తే దాన్ని తీసుకొచ్చి మనం సైంటిఫిక్ మెథడ్లో ప్రాసెస్ చేసి ఏది ఎక్కడికి వెళ్ళాలో అక్కడ పంపించుకుంటాం. తద్వారా క్వాలిటేటివ్ గుంటూరుని మరి చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. అదే మాదిరిగా single use plastic గౌరవ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ 2 నుంచి ఎక్కడా కూడా, ముఖ్యంగా కార్పొరేషన్స్లో, అన్ని కార్పొరేషన్స్లో single use plastic banned item ఇంకా అక్టోబర్ 1 నుంచి అసలు కనిపించకూడదు. అంటే దాని అర్థం ఈలోపు మనం అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాలి అమాంగ్ the commercial establishments, అట్లా ప్రజల మధ్య. అదే మాదిరిగా వాళ్ళకి నచ్చ చెప్పాలి. ఇవన్నీ దాదాపు 3 months 4 months నుంచి మేము చేస్తున్నాం. అయితే రేపు ఆగస్టు 1 నుంచి కంపల్సర్లీ మన గుంటూరు కార్పొరేషన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది బ్యాన్, ఎవరు వాడటానికి లేదు. ఒక ఆల్టర్నేటివ్గా మీరు జూట్ బ్యాగ్ వాడుకుంటారా, క్లాత్స్ బ్యాగ్ వాడుకుంటారా, లేదా ఇంకేమైనా ఆల్టర్నేటివ్గా వాడుకుంటారా చూసుకొని అది మీరు అరేంజ్ చేసుకోవాలి. ఇక దీనికి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెడుతున్నాము ఒక 25 మందితో. 25 మంది ఏంటంటే మనకి 3 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఒక 10 మంది ఒక కాన్స్టిట్యున్సీ, 10 మంది ఒక కాన్స్టిట్యున్సీ, ఒక 5గురు ఒక కాన్స్టిట్యున్సీకి ఇట్లా డివైడ్ చేసి వాళ్ళు రోమింగ్ అన్నమాట. ఇక 24 అవర్స్ వాళ్ళు రోమింగ్లో ఉండి ఎక్కడైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, స్టేట్ గవర్నమెంట్ ఆదేశాలు, జిఎంసీ ఆదేశాల మేరకు చక్కగా జరుగుతుందో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఆర్ అదర్వైజ్ ఎగనెస్ట్గా ఉంటే మాత్రం చట్ట ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆగస్టు 1 నుంచి we are going to implement the project. ఇదొకటి ప్రజలందరూ తెలుసుకోవాలి. వ్యాపారవేత్తలు ముఖ్యంగా మీరు ఆల్టర్నేటివ్ మెకానిజం చేసుకొని ముందుకెళ్ళాలి. అలాగే ఒక మంచి నిర్ణయం ప్రభుత్వం ఇప్పుడు ఈ మన అర్బన్ ఏరియాస్లో ఎవరైనా సరే ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ రిజిస్టర్ ఆఫీస్లో ఆ ప్రాసెస్ జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. అది జరిగిన తర్వాత వాళ్ళు వచ్చి మళ్ళీ టైటిల్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే మళ్ళీ కార్పొరేషన్ అప్రోచ్ కావాలి. ఇప్పుడు ఇదంతా టైం టేకింగ్ ఇష్యూ, తర్వాత కొన్ని సందర్భాలు అర్జెన్సీ ఉంటుంది. అందుకని మరి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ప్రభుత్వంలో ఉన్నటువంటి మన మున్సిపల్ డిపార్ట్మెంట్లో మన గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు, అట్లానే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, సిడిఎంఏ గారు, వీళ్ళందరూ కొద్ది రోజుల క్రితం ఒక ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. ఈ ఆర్డర్స్ యొక్క సారాంశం ఏంటంటే, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఏదైతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కి వెళ్తారో ప్రజలు, అంటే ప్రజలు కానీ డాక్యుమెంట్ రైటర్స్ కానీ సెల్ఫ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా సెల్ఫ్ కానీ వాళ్ళు ఫీడ్ చేసుకుంటారు. ఈ అసెస్మెంట్స్ ఉంటాయి కదా, ప్రతి ప్రాపర్టీకి అసెస్మెంట్స్ ఉంటాయి. సపోజ్ ఒక ఇల్లు అమ్మాలి, దానికి అసెస్మెంట్ ఉంటుంది. తర్వాత కొన్న వ్యక్తి పేరుతో మ్యూటేషన్ జరగాలి. అట్లనే ఒక వేకెంట్ ల్యాండ్ ఉంది, దానికి అసెస్మెంట్ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అట్లనే ఇంటికి కూడా అసెస్మెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వీటన్నిటికి కూడా ఒకవేళ అసెస్మెంట్స్ ఉంటేనేమో ఈ టైటిల్ ట్రాన్స్ఫర్కి సంబంధించిన ప్రాసెస్ ఈజీ అయిపోతుంది. ఒకవేళ అసెస్మెంట్ లేకపోతే, అది స్ట్రక్చర్కి కానీ లేకపోతే వేకెంట్ ల్యాండ్ కానీ లేకపోతే, ఒక ప్రొవిజనల్ అసెస్మెంట్ నంబరు ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది సిస్టంలో. అది కార్పొరేషన్కి ఫార్వర్డ్ అవుతుంది. ఫార్వర్డ్ అయిన తర్వాత అది వెరిఫై చేసుకొని, ఒకవేళ ఇండివిజువల్ ఆల్రెడీ అసెస్మెంట్ ఉన్నా కూడా అది హైడ్ చేసి ఏమైనా కొత్త అసెస్మెంట్కి వస్తున్నారా అనేది కూడా ఒకసారి వెరిఫై చేసుకొని ఆ ప్రొవిజనల్ అసెస్మెంట్ నెంబర్ని మనము కన్ఫర్మ్ చేయటం జరుగుతుంది. ఒకవేళ ఆల్రెడీ ఉంటే అది కరెక్ట్ చేయటం కూడా జరుగుతుంది. తద్వారా ఏంటి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోనే ఆటో మ్యూటేషన్ కూడా అయిపోతుంది, టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది. మళ్ళీ ప్రత్యేకంగా జిఎంసీ చుట్టూ వచ్చి జిఎంసీకి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చాలా వేగవంతమైన చర్య. ఇది కూడా 17 నగరాలు, 17 మున్సిపల్ కార్పొరేషన్స్లో రేపు ఆగస్టు 1 నుంచి ప్రభుత్వము ఆదేశాల మేరకు ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. దీనిలో భాగంగా నిన్నటి రోజున రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి దీనికి సంబంధించిన గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా ప్రజలు గమనించాలి.